హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to SriNandu. ఈరోజు వీడియోలో మనము వాక్కాయల గురించి, వాటి యొక్క బెనిఫిట్స్ గురించి తెలుసుకుందాము. ఈ వాక్కాయల్ని కొన్ని ప్రాంతాల్లో kalinga కూడా పిలుస్తూ ఉంటారు. ఎక్కువగా వర్షాకాలంలో మార్కెట్లో ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఇవి దొరికినప్పుడు మాత్రం తప్పకుండా వాడుకోవటానికి ట్రై చేద్దాం. ఇవి గుండె కండరాలని బలోపేతం చేస్తుంది. అలాగే గుండెపోటు, అధిక రక్తపోటు వంటి గుండె జబ్బుల నుంచి ప్రమాదాన్ని మనకి కొంతవరకు తగ్గిస్తుంది. ఈ కాయల్లో ఫైబర్, అదేవిధంగా విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. అదేవిధంగా ఆస్తమా, అలాగే చర్మ వ్యాధుల నుంచి కొంతవరకు ఉపశమనంని కూడా కలిగిస్తుంది. అదేవిధంగా మూత్రనాళాలని కూడా శుభ్రపరుస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఆరోగ్యకరమైనటువంటి బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ కాయల్లో. మనకి సీజన్లో దొరికినప్పుడు తప్పకుండా వాడుకోవడానికి ట్రై చేద్దాము. ఇవి రుచిపరంగా పుల్లగా ఉంటాయి. చింతకాయ, ఉసిరికాయ, మామిడికాయ పులుపు కాదు. ఈ కాయ పులుపు కొంచెం వేరేగా డిఫరెంట్గా ఉంటుంది. ఇలా మధ్యలో కట్ చేసి మధ్యలో ఉన్నటువంటి గింజలు తీసేసుకొని వాడుకోవాలి. వీటిని బాగా పండిన వాటితోటి పప్పు కానీ రసం కానీ చేసుకోవచ్చు. అదేవిధంగా దోరగా కొంచెం పచ్చిగా ఉన్న వాటిని మాత్రం రోటి పచ్చళ్ళు చేసుకోవడానికి చాలా బాగుంటాయి. నెక్స్ట్ వీడియోలో పచ్చడి అలాగే పప్పుని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ వీడియోలో బెనిఫిట్స్ గురించి చూసాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.